అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉండే, మరి అక్కడికే సమస్య పోయేది. అదే కాకుండా మా హరీష్ రావు గారు పోలీస్ కమిషనరేట్ ముందు నిరసన చెప్పడానికి వెళ్తే అక్కడ కూడా పోలీసుల యొక్క దురుసుతనం కనిపించింది. అరెస్ట్ చేసి ఆయనను రాత్రి అంతా దింపి, రోడ్ల వెంట దింపి లాస్ట్కి తీసుకెళ్లి ఒక పోలీస్ స్టేషన్లో పెట్టి మార్నింగ్ మూడు గంటల వరకు కూడా ఆయనతో పాటు కొన్ని వేలాది మందిని నిర్బంధించినటువంటి విషయాన్ని కూడా మనం చూసినాం. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ వెంటనే అరికపూడి గాంధీని మేము అరెస్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా BRS PARTY డిమాండ్ చేస్తుంది. త్రీ not seven కేసులు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కనుక ఇవ్వకుంటే మా నాయకత్వం దీంతో వదిలిపెట్టాం మేము. అరికపూడి గాంధీని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తేనే అది ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు ఉంటుంది, మళ్ళీ ఇట్లాంటిది ఒక కార్యక్రమం జరగకుండా ఉంటుంది. కాబట్టి వెంటనే అరెస్ట్ చేయమంటున్నాం, అరెస్ట్ చేసి జైల్లో పెట్టమంటున్నాం. లేకుంటే ఇంకా పార్టీ కూడా ఇంకా కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా పార్టీలకు అతీతంగా కదిలించి మరి భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనప్పటికీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని ఖబర్దార్ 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 ఖబర్దార్, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఖబర్దార్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి.